Hi, welcome PN9TV political news 9 టీవీకి స్వాగతం. పీర్జాదిగూడలో కేసీఆర్ జన్మదినం సందర్భంగా మెగా రక్తదాన శిబిరం నిర్వహించారు. భారత రాష్ట్ర సమితి అధినేత, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ జన్మదిన వేడుకలను పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ 2వ డివిజన్ పరిధిలోని కమలానగర్ కాలనీలో డివిజన్ నాయకులు రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ శిబిరంలో పాల్గొన్న మాజీ మేయర్ జక్కా వెంకట్రెడ్డి స్థానిక నాయకులతో కలిసి కేక్ కట్ చేసి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. గాంధీ హాస్పిటల్ ఆధ్వర్యంలో దాదాపు 30 మంది బీఆర్ఎస్ నాయకులు స్వచ్ఛందంగా రక్తదానం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 60 ఏళ్ల స్వరాష్ట్ర కలను సహకారం చేసి 9.5 ఏండ్ల పాలనలో తెలంగాణను దేశానికే ఆదర్శంగా నిలిపి అభివృద్ధి సంక్షేమాలకు చిరునామాలాగా నిలిచిన మహానేత కేసీఆర్ దీర్ఘాయుష్షుతో ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని, మళ్లీ తెలంగాణకు ముఖ్యమంత్రి అవ్వాలని డివిజన్ నాయకులు కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ ప్రధాన కార్యదర్శి ఎడవెల్లి రఘువర్ధన్ రెడ్డి, సీనియర్ నాయకులు లేతాకుల రఘుపతి రెడ్డి, మనోరంజన్ రెడ్డి, జావిద్ ఖాన్, 2వ డివిజన్ అధ్యక్షులు Pagadala Balaraju, working president Varikala Srinivas, general secretary Kurella Upender, గౌరవ సలహాదారు శ్రీరామోజు శంకరాచారి, రాధాకృష్ణన్రావు, యూత్ ప్రెసిడెంట్ కిరణ్ నాయక్, పల్లె బాలరెడ్డి, మల్లేష్, గిరీష్, శ్రీవాత్సవ, శ్రీనివాసాచారి తదితరులు పాల్గొన్నారు.
నేను ఎస్వి కాలనీ అధ్యక్షుడు, నా పేరు రాధాకృష్ణరావు. ఈరోజు ఫిబ్రవరి 17వ తారీఖు మరి మన కేసీఆర్ గారు అంటే దాదాపు 13 సంవత్సరాలు రాష్ట్రం కోసం అవిశ్రాంతంగా పోరాటం చేసి మరి రాష్ట్రాన్ని సాధించి 10 సంవత్సరాలు మొదటి ముఖ్యమంత్రిగా మరి మన తెలంగాణ రాష్ట్రాన్ని ఎంతో అభివృద్ధి పథంలో తీసుకుపోయినటువంటి కేసీఆర్ గారి యొక్క జన్మదినం సందర్భంగా ఈరోజు మా రెండవ డివిజన్లో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానికంటే ముందు మా పార్టీ ఆఫీస్లో మరి వారి యొక్క గౌరవార్థం అనుకోండి, వారికి ఆశీర్వాదం ఇస్తూ మరి కేక్ కట్ చేయడం కూడా జరిగింది. తర్వాత రక్తదాన శిబిరం ఉదయం 9 గంటల <coughs> 9:30 నుంచి మా మాజీ మేయర్ జక్కా వెంకటరెడ్డి గారు వచ్చి ఇనాగరేషన్ చేసి మరి వారి ఆధ్వర్యంలో ఈరోజు రక్తదాన శిబిరం ఇప్పటికి దాదాపు ఒక 20 మంది దాకా రక్తదానంలో పాల్గొన్నారు. మరి ఈనాటి ఇంకా కొంతమంది వస్తున్నారు. ఇది దాదాపు 1 గంట 2 గంటల వరకు నిర్వహించడం జరుగుతుంది. మాక్సిమం ఎంతవరకు వీలైతే అంతమందిని, ఎక్కువ మందిని కేసీఆర్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని రక్తదానం చేయుటకు మేము నిర్ణయించుకోవడం జరిగింది. అదేవిధంగా మరి కేసీఆర్ గారికి ఈ రోజు ప్రత్యేకమైనటువంటి మా రెండవ డివిజన్ నుంచి ప్రత్యేకమైనటువంటి జన్మదిన శుభాకాంక్షలు. వారికి ఇంకా ఆయురారోగ్యాలు ప్రసాదిస్తూ ఇంకా అతను ముందు ముందు ఇంకా రాష్ట్ర అభివృద్ధిలో వారి యొక్క జీవితాన్ని సఫలం చేయాలని చెప్పేసి మరి కోరుకుంటూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు.
మన రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి జన్మదినం శుభాకాంక్షలు. అదేవిధంగా అంటే సుదీర్ఘ పోరాటం చేసి తెలంగాణ సాధించి అభివృద్ధి పదంలో నడిపించిన సందర్భంగా తనకు మంచి జరగాలి, నిండు నూరేళ్ళ ఆయుష్ ఉండాలని చెప్పేసి ఆయన చేసిన కార్యక్రమాలు చెట్లు నాటడం, బ్లడ్ బ్యాంకు, అదేవిధంగా తనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియడానికి మా వార్డు తరఫున మంచి ప్రోగ్రాం తీసుకున్నాము. మా జక్క వెంకరెడ్డి గారి నాయకత్వంలో మా టీం మొత్తం బ్రహ్మాండమైన కార్యక్రమాలు తీసుకొని తనను ప్రజల్లోకి పోయిన పూర్వ వైభవాన్ని తీసుకురావడానికి ప్రయత్నం చేస్తూ రాబోయే కాలంలో మంచి రోజులు ఉన్నాయని చెప్పి ఆశిస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు రక్తదాన శిబిరం పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ 2వ డివిజన్ కమలానగర్లో నిర్వహించడం జరుగుతుంది. ఈ రక్తదాన శిబిరంలో అత్యధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా కేసీఆర్ ఆయుర ఆరోగ్యాలతోటి నిండు నూరేళ్లు ఉండాలని, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడపాలని కోరుకుంటున్నాము. జై తెలంగాణ.
జై తెలంగాణ.
మన కేసీఆర్ పుట్టినరోజు సందర్భంగా ధన్యవాదాలు చెబుతూ మా మేడిపల్లి 2వ డివిజన్ కాలనీలో మాకు జక్కా వెంకటరెడ్డి గారు బాగా హెల్ప్ చేశారు, బాగా చేశారు. ఈ రోజు మేము ఇక్కడ రక్తదాన శిబిరం ఏర్పాటు చేసినాం. చాలా మంది రక్తదానం చేసిర్రు. జై తెలంగాణ.